హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టుగైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఇంట్లో ఇలాంటి ఖాళీ డ్రింక్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ చాలా ఉంటాయి కదా, అవి మనకి ఎందుకు పనికిరావని వేస్ట్గా పారేస్తూ ఉంటాము. నేనైతే ఇక్కడ 4 వాటర్ బాటిల్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపించేలా అయితే వాటర్ బాటిల్ని సగానికి ఇలా అయితే కట్ చేసేసుకోండి. నాలుగిటిని సమానంగా వీడియోలో చూపించేలైతే ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మరొక పెద్ద వాటర్ బాటిల్ని తీసేసుకొని ఇలా సగానికి అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న పెద్ద వాటర్ బాటిల్ చుట్టూ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వీటిని ఇలా డబల్ టేప్తో నాలుగు వైపులా ఈ చిన్న వాటర్ బాటిల్ని పెద్ద వాటర్ బాటిల్ చుట్టూ అంటించేసుకున్నాం అనుకోండి, వీటిలో ఏవైనా చిన్న చిన్న వస్తువులు అయితే స్టోర్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ బాటిల్స్లో మా పిల్లలు పెన్సిళ్ళు, ఎరేజర్స్, చాక్మర్స్, కలర్ పెన్సిల్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అన్నిటినీ ఇలా చక్కగా పెట్టి ఇంట్లో అయితే ఒక దగ్గర ఇలా స్టోర్ చేసేసుకున్నానండి. టైలరింగ్ చేసేవారైతే టైలరింగ్ ఐటమ్స్ ఉంటాయి కదా, సూదులు, దారాలు, కత్తిర్లు ఇలాంటివన్నిటిని ఇలా ప్లాస్టిక్ బాటిల్లో చక్కగా మనం పెట్టి ఒకే దగ్గర అన్నిటినీ ఇలా అయితే స్టోర్ చేసుకోవచ్చండి. వాటర్ బాటిల్ సగానికి కట్ చేసేసుకున్నాక పైవైపు ఉంటాయి కదా, వీటిని ఇలా మూతల వరకు అయితే కట్ చేసేసుకోండి. ఈ మూతల్ని చాకు వేడి చేసేసుకొని ఇవి చాకు వేడి ఇలా మూత దగ్గర పెట్టి ఈ రెండు మూతల్ని ఒకదానికొకటి ఇలా జాయింట్ అనేది అయితే పెట్టేసుకోండి. మరొక వాటర్ బాటిల్ మూత దగ్గర ఇలా చిన్న బెల్ట్లా ఉంటుంది కదా, ఆ బెల్ట్ని తీసేసుకొని ఒకవైపు ఇలా మనం దీన్ని జాయింట్ చేసేసుకోవాలి. ఇదైతే చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది కదా. దీనిలో ఏమైనా మనం చిన్న చిన్న వస్తువులు పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే దీనిలో రబ్బర్ని ఇలా పెట్టి అయితే స్టోర్ చేసుకున్నాను. దీనిలో ఇలాంటి జ్యూస్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. జ్యూస్ బాటిల్ని ఇలా పైవైపు సగానికి అయితే కట్ చేసుకోవాలి. అలానే ఈ జ్యూస్ బాటిల్ని కింద వైపు కూడా ఇలా సగానికి అయితే కట్ చేసుకోవాలి. కింద వైపు కట్ చేసుకున్న జ్యూస్ బాటిల్ ఉంటుంది కదా, దీనిలోకి ఫెవిక్విక్ని ఇలా పెట్టేసుకొని పైవైపు కట్ చేసుకున్న జ్యూస్ బాటిల్ని మనం ఇలా కాస్త నిదానంగా కింద వైపు కట్ చేసి పెట్టుకున్న జ్యూస్ బాటిల్లోకి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలాంటి బుడ్డి బుడ్డి బాటిల్లో అయితే తయారవుతాయి. వీటిలో మనం ఏమైనా చిన్న చిన్న వస్తువులు వేసి చక్కగా ఇంట్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. చూడడానికి కూడా చాలా అందంగా అయితే కనిపిస్తాయి. 2 లీటర్ వాటర్ బాటిల్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపించేలా వాటర్ బాటిల్ని కింది వైపు నుండి పై వైపుకి ఇలా చాక్తో అయితే కట్ చేసేసుకోండి. మనం దీన్ని ఓపెన్ చేయడానికి ఈజీగా ఉండేలా ఇలా అయితే కట్ చేసేసుకొని ఈ వాటర్ బాటిల్లోకి నాప్కిన్స్ ఉంటాయి కదా, నాప్కిన్స్ని ఇలా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న వైపు నుండి ఈ వాటర్ బాటిల్లోకి చాలా ఈజీగా నాప్కిన్స్ని ఈ వాటర్ బాటిల్లో ఇలా అయితే మనం పెట్టేసుకోవచ్చండి. మనకి ఎప్పుడైనా అవసరం ఉండేటప్పుడు చక్కగా ఇందులో ఉన్న నాప్కిన్స్ని ఇలా 1 by 1 బయటికి తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
అంతేకాదండి, ఈ వాటర్ బాటిల్ని మనం ఇంట్లో ఎక్కడైనా కబోర్డ్లో ఇలా పెట్టి అయితే చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మరొక వాటర్ బాటిల్ని తీసేసుకొని ఇలా సగానికైతే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటర్ బాటిల్కి ఒకవైపు డబుల్ టేప్ని అంటించేసుకొని ఈ వాటర్ బాటిల్ని మన ఇంట్లో సింక్ దగ్గర ట్యాప్స్ ఉంటాయి కదండి, ట్యాప్ పక్కన ఇలా అంటించేసుకున్నాము అనుకోండి, ఇందులోన మనం ఏమైనా చిన్న చిన్న వస్తువుల్ని పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. కత్తెర, సిజరు, లైటర్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటినే పెట్టేసుకోవచ్చు. లేదా అంటే గిన్నెలు క్లీన్ చేసుకునే పీసెస్ ఉంటాయి కదా, వాటినే మనం ఇలా వాటర్ బాటిల్ అయితే పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. మరొక 2 లీటర్ వాటర్ బాటిల్ లేదా డ్రింక్ బాటిల్ని తీసుకొని ఇలా పైవైపు కట్ చేసుకోవాలండి. ఈ వాటర్ బాటిల్ని ఒకవైపు మేకు పెట్టుకోవడానికి వీలుండేలా హోల్ అయితే పెట్టేసుకోవాలి. మన ఇంట్లో ఇలాంటి గరిటెల్ని చాలా వాడుతూ ఉంటాం. ఈ గరిటెల్ని కిచెన్లో మనం ఎక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ లేనప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటర్ బాటిల్లోకి గరిటెల్ని పెట్టేసుకొని మన కిచెన్లో వాల్కి ఒక మేక కొట్టేసుకొని ఆ మేకకి ఇలా వాటర్ బాటిల్ని పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని గరిటెలనైనా చక్కగా ఇలా వాటర్ బాటిల్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో అందరికీ యూస్ఫుల్ అయిన టిప్స్ చెప్తూ ఉంటాను. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టుగా అయితే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching video అండి.